సీఎం రేవంత్ రెడ్డి అన్నా, మన జలమండలిలో న్యాయం చచ్చిపోయిందన్నా. నువ్వు బోర్డు చైర్మన్ గా ఉన్న బోర్డులో అధికారులు నీ పేరు చెడగొడుతున్నారు అన్నా. కార్మికుల జీవితాలతో ఆటలాడుతున్నారు అన్నా. ప్రజాపాలన అంటావు నువ్వు, ఇక్కడ అధికారులు దోపిడీ పాలన చేస్తున్నారు అన్నా. జీవో అరవైని తుంగలో తొక్కి రోజువారి బానిసల్ని చేస్తున్నారు అన్నా. కార్మికుల గుండెల్ని కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం కక్కుర్తి పడి చీల్చేస్తున్నారు అన్నా. శ్రమను అమ్ముకుని తింటున్నారు, జీతాన్ని తుంచేసి నవ్వుతున్నారు. మా పిల్ల ఆకలిని చూసి కూడా దుర్మార్గంగా మౌనం వహిస్తున్నారు అన్నా. హక్కు అడిగితే తలుపులు మూసేస్తారు, ఫైళ్ళను తిప్పి కాలం గడుపుతారు. నీ మీద నమ్మకంతో ఉన్న వాళ్ళను నిండా ముంచేస్తున్నారు అన్నా. IFMIS పోర్టల్లో పేరు ఎక్కించలేరు అన్నా, మా శ్రమను గుర్తించలేరు అన్నా. రోజు బిల్లు తెచ్చే చేతుల్ని సిస్టంలోనే మాయం చేస్తున్నారు అన్నా. సారు లేడు అంటారు అన్నా, రేపు రా అని తిప్పుతారు అన్నా. Hyderabad Metro Water Supply and Sewerage బోర్డుల్లో కార్మికుడి శ్రమే పునాది అన్నా. కానీ ఇక్కడ అధికారుల ఆటలో బతుకులే బలి అవుతున్నాయన్నా. జీవో అరవై మా హక్కు అన్నా, దాన్ని చింపి చెత్తలో పడేశారు అన్నా. బతుకుల్ని కూల్చేసి రోజు కూలి బతుకుల్ని రాసేశారు అన్నా. ఒక్క పక్క నువ్వు సంకల్పం చేస్తే, కార్పొరేషన్ చేసి గౌరవం ఇస్తానంటే, ఇంకొక పక్క ఈ అధికారులు నీ పాలనకే మచ్చ పెడుతున్నారు అన్నా. బోర్డును కాపాడే చేతులే ఇప్పుడు పేరు ఎక్కలేదు అని ఏడుస్తుంటే ఈ వ్యవస్థ ఎందుకు నిద్రపోతుంది?
చెప్పు అన్నా, చెప్పు అన్నా.
కమిషన్ రాజం కూలాలి, కాంట్రాక్టర్ దోపిడీ పోవాలి, జీవో సిక్స్టీ అమలు కావాలి, కార్మికుడికి న్యాయం రావాలి, మా శ్రమకి విలువ కావాలి, మా బతుకులకు భద్రత కావాలి.
జలమండలిలో సత్యం గెలవాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, కార్మికుడి గుండె నినాదం. జలమండలికి రెవెన్యూ తెచ్చే చేతులకు న్యాయం ఇవ్వాలి రాజ్యం. సీఎం రేవంత్ రెడ్డి అన్నా, మేము అడిగేది భిక్ష కాదు, మా హక్కుల జీతం అన్నా. Hyderabad Metro Water Supply and Sewerage బోర్డల్లో కార్మికుడికి గౌరవం బతకాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, కార్మిక పాల, జై రేవంత్ రెడ్డి అన్నా.